ప్రేక్షకులకు నమస్కారం. 2024 శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కుంభరాశి వారికి 2024 సంవత్సరం ఉగాది నుంచి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదాయ వ్యయాలు తీసుకున్నట్లయితే కుంభరాశి వారికి 2024 సంవత్సరం ఉగాది ఆదాయం 14, ఖర్చు 14, గౌరవం 6, అవమానం 1. ఇక ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు సమానంగా కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. ఇక గౌరవ విషయాల్లో 6, అవమానం 1. ఆరుగురిలో ఒక అవమానం ఉన్నప్పటికీ చాలా చక్కటి గౌరవ మర్యాదలు కలుగుతున్నాయి కుంభరాశి వారికి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో జన్మశని యొక్క ప్రభావం, ద్వితీయ రాహు, తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల చాలా యోగదాయకమైనటువంటి సంవత్సరంగానే కాలంగానే చెప్పుకోవచ్చు 2024. శ్రమకు తగ్గ ఫలితాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. మనోధైర్యం అధికమవుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కుటుంబంలో కాస్త అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ దాన్ని అధిగమించి విజయాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. ఇక నూతన కార్యాచరణ విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలకు అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు అయితే సుదూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తుంటాయి. చేసే వృత్తి ఉద్యోగాల పట్ల కొంత అనిశ్చిత, అనారోగ్యం, అలసట, ఒత్తిడి భారం, మానసిక ఆందోళన. ఇక జన్మశని యొక్క దోష ప్రభావం వల్ల దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఇండైజెషన్ సమస్యలు, జన్మశని యొక్క దోష నివారణ పరిహారాల్ని చేసుకోవటం. కుంభరాశి వారికి ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల పట్ల అత్యధికమైన పెట్టుబడులు కానీ, కాంట్రాక్ట్ బిజినెస్ కానీ, మధ్యవర్తిత్వం కానీ, ఫైనాన్స్ కానీ, లిటిగేషన్ వ్యవహారాలు, కోర్టు వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ పాటించాలి. ఇక 2024 ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ ఆగస్టు తర్వాత నుంచి సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి 2024 మిశ్రమమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అత్యధికమైన నష్టాలు లేకపోయినప్పటికీ అత్యధికమైన లాభస్థితి కూడా అనుకూలంగా కనిపించే పరిస్థితి లేదు. జన్మశని దోషం, ద్వితీయ రాహు ప్రభావం, తృతీయ బృహస్పతి యొక్క సంచారం. ఇక తృతీయ బృహస్పతి యొక్క సంచారం వల్ల కుంభరాశి వారికి నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యారంగాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారం లభిస్తాయి. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం, అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించినట్లయితే ప్రతి వ్యవహారంలో చక్కటి సానుకూల పరిస్థితులు కలుగుతాయి కుంభరాశి వారికి. ఇక సినీ, రాజకీయ, కళారంగాల వారికి ఈ సంవత్సరం కాస్త కష్టకాలంతో ముందుకెళ్ళేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, ఆర్థిక పరమైనటువంటి రంగాల్లో ముఖ్యంగా ముందుకెళ్ళేటువంటి వారికి ఆచితూచి అడిగేటువంటి కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. ఇక ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు, విద్యార్థులు, మధ్యవర్తుల పట్ల, స్నేహితులు, ప్రేమ వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా 2024 సంవత్సరం గతంలో పెట్టుబడులు వ్యాపారాలు చేసే వారికి సానుకూల పరిస్థితులు కలుగుతాయి. నూతన పెట్టుబడులు వ్యాపార మార్పులు చేర్పులు చేసుకునే వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఇక ముఖ్యంగా శనికి సంబంధించిన iron, oil, automobile, exporting, importing, construction side చేసుకునేటువంటి వారికి కాస్త పెట్టుబడి రంగాల్లో తక్కువగా పెట్టుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఇక నూతన వ్యవహారాలు రాజకీయ, సినీ, కళారంగాల వారికి ఈ సంవత్సరం కాస్త ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మశని యొక్క దోష నివారణ పరిహారాన్ని, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చక్కగా ప్రతిరోజు చేసుకోవటం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, ద్వితీయ రాహు ప్రభావం వల్ల ప్రయాణాలు సుదూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి విషయాలు తగిన శ్రద్ధ పాటించడం కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. ఇక తృతీయ బృహస్పతి సంచారం వల్ల ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సమస్యకు అధిగమించి విజయాన్ని సాధించుకోవడానికి కుంభరాశి వారికి అత్యధికమైన అవకాశాలు కలుగుతాయి. సంతానార్థులకు శుభవార్తలు వింటారు. గృహ నిర్మాణాలు, గృహ మార్పులు, గృహ సంబంధమైన రిపేర్ల విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు, వివాహాది ప్రయత్నాల వారికి 2024 ప్రోత్సాహకరమైన సంవత్సరంగానే కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.